Hi friends, welcome back our channel. చూస్తున్నారు కదండి, ఈరోజు నేను తులసి కోటను అందంగా రెడీ చేయబోతున్నానండి. కార్తీక మాసంలో మేము ప్రతి సంవత్సరము ఇలా పెయింట్ వేసుకుంటామండి. ఇలా చేయడం వల్ల తులసి కోట చూడడానికి మరింత ఆకర్షణీయంగా కనిపిస్తుందండి. కార్తీక మాసంలో తులసి కోటను ఇలా అందంగా రెడీ చేయడం వల్ల అమ్మవారి అనుగ్రహం పొందుతామని పెద్దలు చెప్తుంటారండి. మేము కార్తీక పౌర్ణమి నాడు దామోదర పూజ చేస్తామండి. అంటే తులసి కోటకి ఉసిరి చెట్టు కొమ్మను పెట్టి లక్ష్మీనారాయణకు పూజ చేస్తాము. ఈ పూజను మేము పౌర్ణమి రోజు ఎలా చేసుకుంటాము అనేది తప్పకుండా మీతో షేర్ చేసుకుంటానండి. చూస్తున్నారు కదండి, ఇట్లా తులసి కోటని శుభ్రంగా తుడుచుకొని ఇలా నాలుగు దిక్కులు ఎల్లో కలర్ అంతా అప్లై చేసుకుంటానండి. అప్లై చేసుకున్నాక టెన్ మినిట్స్ తర్వాత నెక్స్ట్ కలర్స్ వేస్తానండి. ఆరకముందు వేస్తే అది కారిపోతుంది. సో ఒక టెన్ మినిట్స్ తర్వాత ఇంకో కలర్ అండి. ఈ హైలైట్ అవుతున్న ఓము ఇవన్నిటికీ ఫ్లవర్స్కి రెడ్ పెడతానండి. ఇప్పుడు మొత్తం ఎల్లో కంప్లీట్ అయినాక రెడ్ అప్లై చేస్తానండి.
చూస్తున్నారు కదండి, ఇలా ఏవి హైలైట్ అవుతాయో వాటి మీద రెడ్ కలరు బై హ్యాండ్తోనే అండి, వేలుతోనే వేస్తాను. బ్రషెస్ ఏమి యూజ్ చేయను. బ్రషెస్ కొన్ని ప్లేస్లో మాత్రం యూజ్ చేశానండి. ఎంత సింపుల్గా తులసి కోటని డెకరేట్ చేసుకోవచ్చో చూస్తున్నారు కదా. ఇలా రెడ్ అయిపోయాక మూడు దిక్కులు ఇలా సేమ్ పెట్టేస్తానండి. ఎదురుగా ఉన్నదానికి కొంచెం decoration మారుస్తానండి. ఇగో ఇక్కడ ఇది ఎదురండి. ఈ ఎదురు సైడు ఇలా స్వస్తిక్, ఓము అన్నిటిని మళ్ళీ డెకరేట్ చేసి ఇక్కడ గ్రీన్ కలర్ని హైలైట్ చేస్తానండి. ఈ గూడు గూడు చుట్టూ గ్రీన్ కలర్ అప్లై చేస్తాను. అప్లై చేసి మళ్ళీ దీని మీద రెడ్, వైట్ డాట్స్ పెడతానండి. చూడండి, మొత్తం ఏలుతోనే అప్లై చేస్తున్నాను, ఈజీగా అయిపోతుంది. ఈ కింద కూడా అండి, ఎక్కడ వరకు అయితే మేము ముగ్గులు వేస్తామో అక్కడ వరకు అప్లై చేస్తానండి. అదిగో బ్రష్ ఇక్కడ ఎడ్జెస్కి మాత్రమే బ్రష్ యూస్ చేస్తానండి, ఎందుకంటే వేలుతో అయితే లావుగా వస్తుందని. ఇలా బ్రష్ తీసుకొని సన్నగా డిజైన్ చేయాలనుకుంటే ఇలా బ్రష్ యూస్ చేస్తానండి. చూడండి, ఇలా కంప్లీట్ అయ్యాక కాసేపు ఆరనిచ్చి మళ్ళీ అప్లై చేసిన దానిపైన డాట్స్ పెడతానండి. వైట్ అండ్ రెడ్ డాట్స్ పెడతాను. ఇక్కడ చిన్న చిన్న ఫ్లవర్స్ వేస్తున్నానండి. వైట్ ఫస్ట్ పెట్టి తర్వాత రెడ్తోని రెడ్ ఫ్లవర్స్ లాగా చేస్తున్నాను. మళ్ళీ కాసేపు ఆరాక ఇలా రెడ్ అండ్ వైట్ డాట్స్ పెట్టానండి. వేలు సహాయంతో ఈజీగా పోతుందండి. ఇలా తులసి కోటను మొత్తం డెకరేట్ చేసుకున్నానండి. పౌర్ణమికి ముందు రోజునే రెడీ చేసి పెట్టుకుంటాను. పౌర్ణమి రోజున మేము ఎలా పూజ చేసుకున్నాం అనేది తప్పకుండా మీతో షేర్ చేసుకుంటానండి. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఫన్ విత్ యక్షితని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.